తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకోనుంది. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ నెల 29 శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలకు జరగనుంది. ఈ సమావేశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయం 6వ అంతస్తు కేబినెట్ మీటింగ్ హాల్లో నిర్వహించబడుతుంది. ఈ మేరకు ముఖ్య కార్యదర్శి కె రామకృష్ణారావు మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. సమావేశానికి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి సహా అన్ని మంత్రులు, ప్లానింగ్ బోర్డు ఉపాధ్యక్షులు హాజరు కానున్నారు. ఈ సమావేశంలో రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక, అభివృద్ధి, సంక్షేమ, పరిపాలనా అంశాలపై చర్చించనున్నట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కేబినెట్ భేటీపై రాష్ట్ర ఉద్యోగ సంఘాలు, ప్రజలు, రాజకీయ వర్గాలు ప్రత్యేకంగా దృష్టిని సారించాయి. తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకోనుంది. రాష్ట్ర మంత్రివర్గ సమావేశం ఈ నెల 29 శుక్రవారం మధ్యాహ్నం 3 గంటలకు జరగనుంది. ఈ సమావేశం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయం 6వ అంతస్తు కేబినెట్ మీటింగ్ హాల్లో నిర్వహించబడుతుంది. ఈ మేరకు ముఖ్య కార్యదర్శి కె రామకృష్ణారావు మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. సమావేశానికి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి సహా అన్ని మంత్రులు, ప్లానింగ్ బోర్డు ఉపాధ్యక్షులు హాజరు కానున్నారు. ఈ సమావేశంలో రాష్ట్రానికి సంబంధించిన ఆర్థిక, అభివృద్ధి, సంక్షేమ, పరిపాలనా అంశాలపై చర్చించనున్నట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కేబినెట్ భేటీపై రాష్ట్ర ఉద్యోగ సంఘాలు, ప్రజలు, రాజకీయ వర్గాలు ప్రత్యేకంగా దృష్టిని సారించాయి.